హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే బ్యాక్ పార్ట్ ఇది ఆల్రెడీ కట్ చేశాను. ఇప్పుడు దాన్ని ఆధారం చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి లేదా ఆది బ్లౌజ్తో కూడా ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందు మనం బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని ఆదులు ముందు మనం డ్రా చేసుకుందాము. క్రాస్గా పెట్టాను చూసారు కదా, ఇది 32 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే బాడీ రౌండ్ 32 అనమాట. తర్వాత ఇది ఇటు సైడు మనం బ్యాక్ సైడ్ ఎలా ఉందో సేమ్ అలాగే అన్నీ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా ఎందుకు అంటే ఇలా చేసుకుంటే కొత్తగా అంటే టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇలా కనుక మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ చక్కగా కట్ చేసుకుంటే చాలామందికి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా చేసుకోండి, మీకు చాలా ఈజీ అవుతుంది. అన్నీ నీట్గా మార్కింగ్ అయితే చేసేసాము. చంక రౌండ్ కూడా, చంకలో తీరా అంటే తీస్తానండి, మొత్తం కటింగ్ అయిపోయినాక మీకు అది కూడా చూపిస్తాను. మొత్తం ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ముందుగా మనం చూసుకోవాల్సిన కొలత ఏది అంటే ముందుగా ఇదిగోండి ఆది బ్లౌజ్ ఉంది కదా, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. బ్లౌజు నీట్గా సర్ది పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ లోతు అయితే మార్కింగ్ చేసి చూపిస్తాను మీకు. దాన్ని ఎలా తీసుకోవాలంటే ఇదిగోండి ఇక్కడ ఒక చాప్లీస్తో ఇలా మార్కింగ్ చేసుకోండి, మీకు కొలత కరెక్ట్గా వస్తుంది టేప్కి. అందుకని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకొని కొలుచుకోండి. కరెక్ట్గా 6 మీద 2 గీతలు ఎక్స్ట్రా వచ్చిందంటే 6.25 వచ్చిందనమాట. ఈ పైన ఖర్చు వదిలేసుకుని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చు వదిలేసుకున్న దగ్గర నుంచి ఎప్పుడు చూపించినా నేను ఈ ఖర్చు దగ్గర నుంచే చూపిస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. అంటే అసలు కన్నా ఖర్చుకి మనం మార్కింగ్ చేస్తాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. 6 మీద 2 గీతలు ఎక్స్ట్రాకి మార్కింగ్ చేశాను, పొడవు చేసి మళ్ళీ ఇట్లా ఒక స్క్వేర్ షేప్లో మళ్ళీ మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ కుట్టుకోవడానికి కూడా ఖర్చు కోసం ఒక 2 గీతలు ఎక్స్ట్రా అంటే పావించి ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేశాను కదా. దీన్ని రౌండ్ షేప్ ఎగ్జాక్ట్గా ఎలా గీసుకుంటే సరిపోతుంది. కార్నర్లో అంటే మనకి ఒక 3/4 ఇంచు దాకా లోతు వస్తే సరిపోతుంది. తర్వాత ఈ నెక్ లోతు అయితే మనకి ఇదిగోండి ఇక్కడ షేప్ అనేది రావటానికి, నెక్ షేప్ అనేది రావటానికి ఇదిగోండి పైన ఖర్చు అనేది మార్కింగ్ చేశాను. షేప్ అనేది రావటానికి ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు షేప్ ఫ్రంట్ నెక్ షేపు కరెక్ట్గా కూర్చుంటుందన్నమాట బాడీ మీద, బాగుంటుంది ఫిట్టింగ్.
చాలామంది వి షేప్లో తీసేస్తారు, అది బాగోదు. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు ఎక్కడి నుంచి తీసుకోవాలి, షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి నేను ఎక్కడైతే టేప్ పెట్టానో అక్కడికి పెట్టుకొని తర్వాత షేప్ డాట్కి ఎదురుగా ఇలా 8.5 ఉంది, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి కరెక్ట్గా 10.5 దాకా ఉందన్నమాట. దానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా జోడించుకొని 11 పెట్టుకోండి. పైన ఖర్చు దగ్గర నుంచి 11 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అంటే మనం కుట్టుకోవడం ఖర్చు కూడా సరే. ఇలా టేప్తో అయితే కొలుచుకున్నాం, కానీ అది కరెక్ట్గా ఉందో లేదో మళ్ళీ ఎంత వర్క్ చేసినా సరే డౌటే. అందుకని ఆది బ్లౌజ్ తీసుకొని మళ్ళీ ఇదిగోండి ఇట్లా కూడా కొలుచుకొని చూస్తున్నాను అసలు ఎక్కడికి వస్తుందా అని. ఇదిగోండి ఇట్లా ఇక్కడికి వచ్చింది కదా, చూసారు కదా. మనం ఇప్పుడు కరెక్ట్గా ఆది అనేది చూసుకున్నట్టు వచ్చిందనమాట. ఎందుకంటే మనం చూసినా అలాగే వచ్చింది, టేప్ పెట్టి కొలుచుకున్నా అలాగే వచ్చింది. ఇప్పుడు పొడవు అయితే తీసేసుకున్నాం కదా. ఆ తర్వాత ముందు ఉసులు కాజాల పట్టీల దగ్గర ఉండే ఆ తర్వాత ఉసులు కాజాల పట్టీ దగ్గర ఇదిగోండి ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ పైనుంచి పట్టుకొని ఖర్చు దగ్గర నుంచి, అంటే ఖర్చు కోసం కొద్దిగా ఒక పాయింట్ 2 పాయింట్స్ కిందకి దించాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అలా పైన 2 పాయింట్స్ వదిలేసి మార్కింగ్ చేసుకొని షేప్ పట్టి దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్, తర్వాత దాని కింద ఇంకో మార్కింగ్ ఎందుకు పెట్టామంటే మధ్యలో మనం డాట్ వేస్తాం, అలాగే కింద కుట్టుకోవడానికి కూడా మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం కూడా. అంటే మనకి ఇదిగోండి ఈ రెండు గీతల ద్వారా మనం దించాలి. రెండు కూడా ఒకటి డాట్ కోసం, ఒకటి కుట్టడం కోసం అనమాట, ఖర్చు కోసం. చూసారు కదా, ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకున్నాం. ఇది కరెక్ట్గా ఉందా లేదా మీకు తెలియాలి అంటే ఇదిగోండి ఇలా కూడా మీరు ఒకసారి బ్లౌజ్ని ఇలా పెట్టేసేసి చూసుకోవచ్చు. మీకు కరెక్ట్గా వచ్చిందా లేదో మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే, ఆ తర్వాత ఇక్కడ మనం చంక కింద పొడవు అనేది ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చంక కింద కుట్టు ఉంటుంది కదా, చేతి చంక కింద కుట్టు దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడ షేప్ బెల్ట్ వరకు మనం చూసుకోవాలి. పైన ఖర్చు వదిలేసాను ఒక 2 పాయింట్స్ కింద మార్కింగ్ చేశాను. అలాగే ఖర్చు కోసం ఇంకొక 2 పాయింట్స్ కూడా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా అనమాట. అస్సలు ఇలా కనుక మార్కింగ్ చేసాము అంటే బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసేసాను. 2 ఇంచెస్ మనం ఖర్చు పెట్టుకుంటాం కదా దీని కింద ఇట్లా. ఇది ఇంకొద్దిగా నీట్గా రావాలంటే ఇక్కడ మనకి మంచి రౌండ్ షేప్లో ఉంటే బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ అనేది చక్కగా అర్ధచంద్రాకారంలో కరెక్ట్గా వస్తుంది. తర్వాత చంకలోతు పైన ఒక 2 ఇంచెస్ వదిలేయాలి. అలాగే కింద ఖర్చు దగ్గర కూడా వదిలేసుకొని ఇదిగోండి ఇట్లా లోతు తీసేసుకొని చాలు. ఇంకా ఫ్రంట్ పార్ట్ అస్సలు తప్పులు అనేవి రావు, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసేద్దాము.
ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాము. దానికోసం క్లాత్ అయితే నేను డబుల్ క్లాత్ తీసుకున్నాను, రెండు ఒకేసారి కట్ చేసుకునేలాగా. తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని వీడియోలో చూపించినట్టు ఇలా మనం క్లాత్ పైన పరుచుకోవాలి. కింద ఒక పావు ఇంచు వదిలేసుకొని ఇదిగోండి ఇట్లా ఈజీగా, చాలా ఈజీగా మనం ఆది బ్లౌజ్ ఉంటే చాలా ఈజీగా ఇలా దానిపైన పరిచేసేసి క్లాత్ మీద పెట్టి పరిచేసేసి పైనుంచి డ్రా చేసేసుకోవాలి. కింద పైన మనకు ఒక పావించు పావించు ఖర్చు అయితే వదులుకోవాలి. వదులుకుంటే మనకి ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఈ షేప్ బెల్ట్ మధ్యలో కూడా అర్ధచంద్రాకారం వచ్చేలాగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అయి కూర్చుంటుంది అనమాట. మనకి లోపల ఫిట్టింగ్ అనేది బాగుంటుంది.
పూర్తిగా మారిపోయింది. ఇంకా ఎందుకురా ఈ వేషాలు? Get out.